ప్రగడ కోటయ్య గారి 29వ వర్ధంతి సందర్భంగా ఏర్పడినటువంటి ఈ సమావేశం టైం 9 గంటల నుంచి 1 గంట వరకు కాబట్టి ఇంకా గంట టైం ఉంది. దయచేసి మెయిన్ విషయాలు టచ్ చేసి మాట్లాడుతాను, అందరూ కొంచెం విని ఆలోచించవలసింది కోరుతా ఉన్నాను. ప్రగడ కోటయ్య గారి వర్ధంతి జయంతి మనం చేస్తున్నామంటే ప్రగడ కోటయ్య గారు సమాజానికి చేసిన సేవ గుర్తించుకోవడానికి చేస్తా ఉన్నాం. మరి ఆయన ఏం చేశారనే దాన్ని అనేక మంది అనేక రకాల కోణాల్లో చెప్పారు. అయితే ట్రూ లైన్స్ లో ప్రగడ కోటయ్య గారు ఏం చేశారు మీకు ఒకసారి చెప్తా. ప్రగడ కోటయ్య గారు చేనేత కాంగ్రెస్ స్థాపించారు. దానికి ఆయన ప్రధాన కార్యదర్శి, అధ్యక్షులుగా ఎన్జి రంగా గారు. ఆయన ప్రధానంగా చేనేత నాయకుడే. ఆ తర్వాత నియోజకవర్గంలో అందరి నాయకుడు. ఒక వ్యక్తి ఏ కులానికి చెందిన వ్యక్తి అయినా ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గంలో అన్ని వర్గాలకు పనిచేస్తారు. అలాగే కోటయ్య గారు చీరాల నియోజకవర్గంలో అందరి వాడు, రాష్ట్ర వ్యాప్తంగా జాతీయ స్థాయిలో చేనేత వర్గాలకు చెందినటువంటి వాడు. అయితే అది చేనేత కాదు, వస్త్ర ఉత్పత్తి. చేనేత అనేది ప్రధానంగా భారతదేశంలోకి బ్రిటిష్ వాళ్ళు రాకముందు దేశవ్యాప్తంగా చేనేతే ఉంది. బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత మిల్లు వస్త్రాలు భారతదేశంలోకి వచ్చినప్పుడు విదేశీ వస్త్ర బహిష్కరణ కోసం స్వదేశీ వస్త్రాలని ఉత్పత్తి చేసి ప్రజలకు అందించాలి. విదేశీ వస్త్ర బహిష్కరణ స్వాతంత్రోద్యమంలో భాగమైంది. ఆ క్రమంలో చేనేత కాంగ్రెస్ జాతీయ ఉద్యమాన్ని నిర్వహించింది. ఆ విధంగా చేనేత కాంగ్రెస్ ద్వారా ప్రగడ కోటయ్య గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అంటే అప్పుడు తెలంగాణ లేదు మన రాష్ట్రంలో, ఇప్పుడు లేనట్లుగానే అప్పుడు కూడా తెలంగాణ లేదు. 13 జిల్లాలలో జిల్లాకు ఒక నాయకుడిని, అంటే భారతదేశంలో ఏ వృత్తి అయినా కూడా కులానికి వృత్తి ఉంది, కుల వృత్తులు ఇవన్నీ కూడా. కాబట్టి వృత్తి అంటే కులమే, కులం అంటే వృత్తే. ఎప్పటికి కూడా స్టిల్ అదే నడుస్తూ ఉంది, కొంతమంది వృత్తులు మారినప్పటికీ. కాబట్టి ప్రధానంగా ఈ వస్త్రోత్పత్తి కులాలైనటువంటి పద్మశాలీలు కానీ, దేవాంగులు కానీ, తొగటవీర క్షత్రియులు కానీ, ఈ మూడు వర్గాలు ప్రధానంగా, అలాగే కుర్మిశాలి, ఈ వర్గాల నుండి జిల్లాకు ఒక నాయకత్వాన్ని డెవలప్ చేసి రాష్ట్ర స్థాయిలో 13 నియోజకవర్గాలు 8 అసెంబ్లీ సీట్లు టంగుటూరి ప్రకాశం గారి ద్వారా సాధించడం జరిగింది రాష్ట్రంలో. టంగుటూరి ప్రకాశం గారు ఎందుకు ఇచ్చారంటే ఆయన ప్రజా పార్టీ కదా, మరి కాంగ్రెస్ పార్టీ చేనేత కాంగ్రెస్ కదా అంటే, చేనేత కాంగ్రెస్ అధ్యక్షుడైనటువంటి ఎన్జి రంగా గారు కూడా ప్రగడ కోటయ్య గారిని చిన్న చూపు చూశారు. చేనేత వర్గాలకు అసెంబ్లీ సీట్లు అడిగితే మీలో అంత డబ్బు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు ఎవరున్నారు, కాబట్టి మీకు సీట్లు లేవు, మీరు ఇప్పించడం సాధ్యం కాదని ఎన్జి రంగా గారు అంటే, అప్పుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు ప్రగడ కోటయ్య గారి నాయకత్వంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ 8 అసెంబ్లీ సీట్లు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మొట్టమొదటిసారి ప్రగడ కోటయ్య గారు చీరాల నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగింది.
ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ మరలా అదే టీంకి, అంటే కోటయ్య గారి నాయకత్వంలో పనిచేస్తున్న టీంకి మళ్ళా సీట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా మన చేనేత వర్గాలకు ప్రాతినిధ్యం లేని చోట్ల ఎమ్మెల్సీలు కూడా ఇచ్చారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మనం వృత్తిపరంగా ఐక్యంగా ఉన్నాం, మన వాళ్ళకి సీట్ల కోసం పోరాడే నాయకత్వం ఉంది. ఆ రోజు మన వాళ్ళకి నాయకత్వం వహించే నాయకత్వం ఉంది. అది 1990 వరకు కొనసాగింది ఆ నాయకత్వం. 1990 తర్వాత చేనేత పరిశ్రమ సంక్షోభంలో పడింది. ఆధునికీకరణ వైపు చేనేతలు వెళ్ళలేదు. మరి ఇవాళ మనం చీరాలని చిన్న బొంబాయి అన్నారని చెప్పారు. మరి బొంబాయికి ఇక్కడికి తేడా ఏంటంటే, బొంబాయిలో ఆకలి చావులు ఉన్నాయా వస్త్రోత్పత్తిదారులు? అహ్మదాబాద్లో ఆకలి చావులు ఉన్నాయా? సూరత్లో ఉన్నాయా? సేలంలో ఉన్నాయా? మరి మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి వస్త్రోత్పత్తి కులాలన్నీ ఆర్థికంగా అభివృద్ధి చెంది, పారిశ్రామికంగా అభివృద్ధి చెంది ఇవాళ తమిళనాడులో కానీ, గుజరాత్లో కానీ, మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ మన కులాల వాళ్ళే, అంటే వేరే పేరుతో పిలువబడవచ్చేమో కానీ మన వస్త్రోత్పత్తి కులాల వాళ్లే రాజ్యాధికారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మన సంఖ్యాబలానికి తగినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్న పరిస్థితి ఉంది. మరి మనకెందుకు లేదంటే ఆ రోజు ఒక మాస్టర్ వేవరు ఒక 100 ఎకరాల రైతుతో సమానంగా ఆర్థిక స్తోమత కలిగి ఉండేవాళ్ళు. ఎలక్షన్ వస్తే మాస్టర్ వేవర్లు అందరూ కూడా వెన్నుదన్నుగా నిలబడి మన నాయకత్వాన్ని గెలిపించే పరిస్థితి ఉంది. ఇవాళ మాస్టర్ వేవర్ వ్యవస్థ నాశనం అయిపోయింది. చేనేత కార్మికులు కూడా ఇంతవరకు ఇంతకుముందు ఉన్నటువంటి పరిస్థితుల్లో చేనేత నేసేటువంటి వాళ్ళు మిగతా వర్గాల కన్నా కూడా ఎక్కువ ఆర్థికంగా స్థిరమైనటువంటి ఆదాయాలు కలిగి ఉన్నటువంటి పరిస్థితి ఉన్న రోజుల్లో చేనేత వాళ్ళు చేసినటువంటి ఉద్యమాలు కానీ, పండగలు కానీ, కార్యక్రమాలు కానీ మిగతా వాళ్ళు చేసేవాళ్ళు కాదు. ఇవాళ మనం చేనేతలో పనిచేసేటువంటి వ్యక్తి 100 రూపాయలు ఖర్చు పెట్టే పరిస్థితుల్లో వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. దీనికి ప్రధాన కారణం ఏంటంటే చేనేత నుండి మనం అప్గ్రేడ్ కాలేదు. చేనేత నుండి అప్గ్రేడ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఒక చీరాల కానివ్వండి, ఒక మంగళగిరి కానివ్వండి, ఒక పిడర్ కానివ్వండి, లేకపోతే ప్రొద్దుటూరు కానివ్వండి, జమ్మలమడుగు కానీ, ధర్మవరం కానీ, ఇవన్నీ కూడా చేనేతల సంఖ్యాబలం ఉన్నటువంటి నియోజకవర్గాలు, మన వాళ్ళు ఎమ్మెల్యేలుగా చేసినటువంటి నియోజకవర్గాలు. ఈ నియోజకవర్గాల్లో మరి మనం పారిశ్రామికంగా అభివృద్ధికి ముందుకు వెళ్ళకపోవడం వల్ల, చేనేతలో ఉండడం వల్లే మనకి వాళ్ళ రాజకీయంగా వెనకబాటుతనం వచ్చింది, పేదరికం వచ్చిందని చెప్పేసి నేను ఈ వేదిక నుంచి చెప్తా ఉన్నా. ఎప్పటికైనా మన విధానాలు మార్చుకొని పారిశ్రామికీకరణ వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. అది మొదటి పాయింట్. రెండవది, ప్రగడపాటయ్య గారు ఆ రోజు చేనేత వర్గాల మొత్తాన్ని కూడా సమీకరించి జిల్లాకు ఒక నాయకత్వాన్ని అభివృద్ధి చేసి ఎమ్మెల్యే సీట్ల కోసం పోరాడారు. వాళ్ళు ఒక పార్టీ సీటు ఎవరంటే ఇంకో పార్టీ దగ్గరికి వెళ్ళి సీట్లు తెచ్చారు, గెలిచారు. కానీ మనం ఏం చేస్తున్నామంటే నియోజకవర్గాల్లో ఇతరులకు అప్పచెప్పేసాం. ఏదో ఒక చిన్న నామినేటెడ్ పోస్టులు ఇస్తే అవి చేస్తా ఉన్నాం. అలాగే సీటు కావాలనే పోరాటంలో కూడా మనం వెనకబడ్డాం. మన జాతులకు మన నాయకత్వం వహించడం మానేసాం. మన జాతుల నాయకత్వాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పాం. అప్పచెప్పి వాళ్ళు ఇచ్చేటువంటి చిన్న చిన్న పదవులు తీసుకుంటూ మనల్ని అభివృద్ధి చేయమని అడిగితే మన వృత్తి గురించి వాళ్ళకి తెలియదు, వృత్తిని ఏం చేస్తే అభివృద్ధి చేస్తావో తెలియదు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళ దగ్గర మనకి అభివృద్ధి అనేది ఏ విధంగా మనం చేర్చుకునే పరిస్థితి కూడా ఉండదని చెప్పేసి మనం గుర్తించాలా. మన నియోజకవర్గాలు మనమే కైవసం చేసుకోవాల్సిన అవసరం ఉందని రెండో పాయింట్గా నేను చెప్తా ఉన్నా. ఇక తర్వాత బాబురావు గారు మాట్లాడుతూ హిందూ మనుధర్మం గురించి మాట్లాడారు. ముఖ్యంగా నేను చేనేత వర్గాలకు ఒక విషయం చెప్పదలుచుకున్నా. మనం ఎవరమో మనకు తెలియాలి ముందు. మనుస్మృతి రాసింది భృగువు. భృగువు పద్మశాలీల మూల పురుషుడు. అంటే మనుస్మృతి రాసింది ఎవరంటే పద్మశాలీలే రాశారు. మనుస్మృతి రాసినటువంటి మనువుకి కొడుకు భృగువు, ఆ భృగువు సంతానం పద్మశాలీలు. అంటే మనం క్షత్రియులు అని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ సృష్టిలో మొట్టమొదటి రాజు మనువు, మనువు కుమారుడైన భృగువు సంతతి మనం. కాబట్టి మనందరం క్షత్రియులు అని గుర్తుపెట్టుకోవాలా. మనం క్షత్రియ ధర్మం పాటించడం మానేసాం, రాజ్యాధికారాన్ని ఇతరులకు అప్పగించాం. అలాగే శూద్రులు అవ్వడం వల్ల లేకపోతే బీసీ ఎస్సీ ఎస్టీ అవ్వడం వల్ల వెనకబడలా మనం. బీసీలలో ఉత్తరాంధ్ర తీసుకోండి, కాపులు కానివ్వండి, తూర్పు కాపులు కానివ్వండి, మరి కళింగులు కానివ్వండి, కొప్పుల వెలమలు కానివ్వండి, వాళ్ళ నియోజకవర్గాల్లో వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉన్నారు, వాళ్ళే భూస్వాములుగా ఉన్నారు. మరి ఇక్కడ తీసుకుంటే ఇందాక బాబురావు గారు చెప్పారు కమ్మారెడ్డి కూడా శూద్రులేనని. మరి శూద్రులకి మతం అడ్డం వస్తే వాళ్ళు ఎలా అధికారంలోకి వచ్చారు, వాళ్ళు ఆర్థికంగా ఎలా అభివృద్ధిలోకి వచ్చారు? కాబట్టి ఇక్కడ మతము పైన విధ్వంసం కాదు మనకు కావాల్సింది, కులపరమైనటువంటి ఐక్యత. మన జాతి ఏంటో మనం తెలుసుకోవాలి, మన సంఖ్యాబలం ఉన్న కాడ మనం ఐక్యంగా ఉండాలి, ఆ ఐక్యత ద్వారా అధికారం కోసం పోరాడాలని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అలాగే మనం సీట్లు అడగడం కూడా నేను చూసా పోయినసారి పార్టీలో తప్పు కాదది. రాజకీయ పార్టీలు మనకు సీట్లు ఇవ్వట్లేదు అనేది అబద్ధం. రాజకీయ పార్టీలు మనకు సీట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా మనం తీసుకునే స్థాయిలో మనం మన పోరాటాలు సాగటల్లా. సీటు ఇస్తే తీసుకున్నాను బయలుదేరుతున్నాను తప్ప సీటు కోసం నియోజకవర్గంలో 10 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేటువంటి వ్యక్తి ముందుకు రావట్లా. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు ఉండి కూడా సీటు ఊరగా ఇస్తే రావాలా. నియోజకవర్గాల్లో మనం ఇన్ఛార్జ్ పదవులు తీసుకోం, పోరాటాలు చేయం. కానీ పద్మశాలి కోటాలో సీటు వస్తే మాత్రం అప్లికేషన్ పెట్టడంలో ముందు వరుసలో ఉంటాం మనం. ఈ పద్ధతి మార్చుకోవాలా. మన సంఖ్యాబలం ఉన్న నియోజకవర్గాల్లో మనమే అధికారంలో ఉండాలి అనేటువంటి ఒక ఆత్మగౌరవాన్ని పద్మశాలీలు పెంచుకోవాలా. పద్మశాలీలైనా, దేవాంగులైనా, తోటవేరు క్షత్రియులైనా నియోజకవర్గాల్లో ఐక్యమత్యం సాధించాలా. రాజకీయ పార్టీలు సీట్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, మొన్న ఎలక్షన్లో కూడా చీరాల సీట్లు మనకు పోగొట్టుకున్నాం. అలాగే మంగళగిరిలో కూడా నా పోరాటం వల్లే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటు మనకు వచ్చింది. తెలుగుదేశం పార్టీ లోకేష్ పోటీ చేస్తుంటే లోకేష్ బాబు పోటీ చేయడానికి వీల్లేదని అడిగినటువంటి చేనేత నాయకులు ఒక్కరు కూడా లేరు అక్కడ.
రెడ్డి గారిని తీసేసి పద్మశాలికి సీటు ఇవ్వాలని నేను డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తే చీరాల అసెంబ్లీ సీటు, మంగళగిరి అసెంబ్లీ సీటు పద్మశాలికి వచ్చింది. చీరాలలో కూడా నేను పాదయాత్ర చేయడానికి వస్తే ఇక్కడ నాకు ఎటువంటి సహకారం అందల. అలాగే ఇక్కడ సీట్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినా కూడా ముందుకు వచ్చినటువంటి వ్యక్తులు లేరనేది వాస్తవం అని చెప్పేసి మీకు చెప్తా ఉన్నాను నేను. కాబట్టి ఆలోచన మార్చుకోండి, నాయకత్వాల ఆలోచన విధానం మార్చండి, నియోజకవర్గాల్లో ఇన్ఛార్జి పదవులు తీసుకోండి.